నెక్స్ట్ కలెక్షన్ మీకు మంచి ఐటమ్ చూపిస్తున్నాను. సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్లో, సో మంచి సాఫ్ట్ కాటన్ మెటీరియల్లో చాలా బాగుందండి. అసలు డ్రెస్ పట్టుకుంటేనే నాకు సాఫ్ట్ ఫీలింగ్ తెలుస్తుంది. అసలు ఎంత బాగుంది, smooth cotton. So smooth cotton అనమాట. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా ఎక్సలెంట్గా ఉంది. టూ గుడ్, అందరికీ నచ్చుతుంది, హ్యాపీగా నచ్చుతుంది. ఇది వచ్చేసి మనకి వి షేప్ నెక్తో ఈ విధంగా ఒరిజినల్ మిర్రర్తో హైలైట్ చేశారనమాట. సో ఇక్కడ కనిపించేది కూడా మనకు ఒరిజినల్ మిర్రర్, స్టిచ్డ్ మిర్రర్ అనమాట. హ్యాండ్తో స్టిచ్ చేసినటువంటి మిర్రర్ అనమాట. ఇదంతా hand work, hand made. So ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అదే విధంగా మంచి కాటన్లో ఇదంతా హ్యాండ్ మేడ్ వస్తుంది. సో కింద కూడా మనకి జరీ, ఇది ఇక్కడ ఉంది కదా, సో జరీ టైప్, లేస్లు కావు, జరీ టైప్. ఓకే, సో ఈ విధంగా మంచి క్లాత్ చాలా సూపర్గా ఉంటుంది. కంప్లీట్గా మనకి party wear outfit, party wear outfit. So ఇలా పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది, మంచి లుక్ అయితే వచ్చింది, చాలా సూపర్గా ఉంది. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి, పెడతాను, చెక్ చేయండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, అందరికీ 100% నచ్చే fabric. Next colour dark wine అండి. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మంచి హ్యాండ్ మేడ్తో, ఇవన్నీ హ్యాండ్ మేడ్తో చేసినటువంటి ఐటమ్ అనమాట. So soft fabric, wine colour, చాలా డార్క్గా చాలా బాగుంది చూడండి. సో జస్ట్ మనం ఈ డ్రెస్ ఇలా పెట్టుకుంటేనే షేప్స్ అంతా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో చాలా సూపర్గా ఉంది. మంచి లాంగ్ ఫ్రాక్, మనకి complete party wear look, complete party wear look, smooth cotton. మనం యాక్చువల్గా ఈ క్లాత్ ఎందులో వస్తుందంటే ఎక్కువ కాస్ట్ పెట్టేసి, I mean 1600-1700 రేంజ్లో ఫ్రాక్స్ తీసుకుంటాం కదా, సో అందులో ఈ సాఫ్ట్ కాటన్ మెటీరియల్ వస్తుంది. సో అదే మెటీరియల్ మంచి కలెక్షన్ వచ్చిందండి, మిస్ అవ్వద్దు, చాలా మంచి కలెక్షన్ వచ్చింది. రీస్టాక్ చేద్దాం, అయిపోతే డెఫినెట్గా రీస్టాక్ చేయాల్సిందే. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. డార్క్ వైన్, అందులోనే మరో కలర్ మస్టర్డ్. సో రాగానే మీరు డ్రెస్ మీ ఇంటికి రాగానే హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి ఫ్యాబ్రిక్లో ఉన్న ఐటమ్. ఇలా పట్టుకొని ఇలా అంటుంటేనే మంచి సాఫ్ట్ కాటన్ ఫీల్ అనమాట. సాఫ్ట్ కాటన్ చాలా సూపర్గా ఉంది. సో ఐటమ్ అయితే so mustard colour, mustard yellow. So body hugging, shape కూడా నీట్గా తెలుస్తుంది డ్రెస్లో అనేది. మంచి హ్యాండ్లూమ్ అనమాట, మనకి హ్యాండ్ మేడ్ అనమాట. హ్యాండ్ మేడ్తో ఇదంతా ఒరిజినల్ మిర్రర్తో స్టిచ్ చేసినటువంటి ఐటమ్, చాలా సూపర్గా ఉంది కదా. సో మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. సో చూడండి, సాఫ్ట్ కాటన్.
నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్ షేడ్ వైన్. ఎంత డార్క్గా అనిపిస్తుందో అంతే డార్క్ ఉంది బయట కూడా. వైలెట్ షేడ్ వైన్ అనమాట. వావ్, అసలు అద్దరిపోయింది కదా పీస్, చాలా బాగుంది. దీనికి వచ్చేసి bottom part complete 2 piece set co-ord set అనమాట. సో మనకి నచ్చిన డిజైన్లో మనకి నచ్చిన ఫ్యాబ్రిక్లో ఎంతమందికి వాంటెడ్ ఉంది తెలుసా ఇందులో 3 పీస్ సెట్స్లో. సో అదే విధంగా అందులోనే కార్డ్ సెట్లో ఒకటి లాంచ్ చేసాము. సో చెక్ చేయండి, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా సూపర్గా ఉంది డిజైన్. మళ్ళీ ఇవి కూడా రీస్టాక్కి ట్రై చేస్తా, 100% ట్రై చేస్తా. రీస్టాక్ వచ్చేస్తాయి, ట్రై చేస్తా, వస్తాయి. నెక్స్ట్ అందులోనే వాయిలెట్ అండి. వావ్, చాలా బాగుంది కదా violet, excellent piece. Dark violet, మీకు ఎంత డార్క్గా అనిపిస్తుందో బయట ఇంకా కొంచెం డార్కే ఉంది కానీ లైట్ లేదు. ఇదంతా మనకి thread work, embroidery work and original మిర్రర్తో neck part highlight చేసి సెమీ కాలర్ అనేది సూపర్ కార్డ్ సెట్ వచ్చింది. ఇంకా మనం 1600, 700, 1700 పెట్టి ఎందుకు కొనుక్కోవాలి? సో మనకి రీజనబుల్లో మంచి మంచి క్లాత్లో సో అంతకు మించి ఉంది అనమాట. సో ఇది మనకి బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్కి కింద కూడా పెన్సిల్ కట్ బాటమ్ పార్ట్ ఇచ్చి కింద వర్క్ అనేది ఇచ్చారు ఈ విధంగా. సో బాటమ్ పార్ట్ ఇది మనకి co-ord set. Okay, so complete 2 piece set item. Next collection అండి, మనందరికీ నచ్చిన డిజైన్లో కార్డ్ సెట్స్ వచ్చాయి. సో ఇవి మనకి ఇంతకుముందు 3 పీస్ సెట్స్ అలా వచ్చాయి కదా. సో ఫుల్ చాలా అంటే చాలా డిమాండ్ వచ్చాయి. ఈరోజు అదే ఫ్యాబ్రిక్ అదే డిజైన్లో co-ord sets. So co-ord sets బయట ఎంత ప్రైస్ ఉంటున్నాయో తెలుసుగా, నాకు కూడా చాలా ఇష్టం కార్డ్ సెట్స్. నేను 4-5 డేస్ నుంచి ఇన్స్టా వెతుకుతూ ఉన్నానన్నమాట. యాప్స్లో కూడా యాజీ యాప్స్ అట్లా సంథింగ్ ఉంటాయి కదా, అన్నిట్లో వెతుకుతూ ఉంటే 1600కి బిలో ఎక్కడా లేవు. సో నాకే ఇంకా నేను తెప్పిస్తే అయిపోతుంది కదా అని తీసుకొచ్చానమాట. సో మంచి మంచి కలర్స్లో వచ్చాయి చూడండి. సో ఇది వైట్ అండ్ పింక్, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, మీకు కనిపించేదంతా థ్రెడ్ వర్క్. ఇక్కడ వచ్చేసి మనకి ఒరిజినల్ మిర్రర్ అయితే వచ్చింది, white colour co-ord set. And దీంట్లో వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్ కూడా కింద వర్క్ అనేది వచ్చింది. వేసుకుంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది, తెలుసు కదా కార్డ్ సెట్స్ అయితే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. అండ్ రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి చూడండి, మిస్ అవ్వద్దు, రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి. White. Next colour yellow, mustard yellow. అసలు 4 కలర్స్ ఏది తీసేలాగా లేదండి, చాలా బాగుంది mustard yellow co-ord sets. So నేను చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా కదా, సో అందుకే నాకు ఎంత బాగా నచ్చాయి అనమాట.
సో ఇంత రీజనబుల్లో ఉన్నాయి. అసలు డబల్ అయిపోయింది బయట అయితే. మార్కెట్లో చూస్తే, నేను యాప్స్లో చూస్తే ఆ ప్రైస్కి నేను వెతుకుతున్నాను కదా, ఆ ప్రైస్కి ఇది చూడగానే అసలు షాక్. సో చాలా మంచి కలెక్షన్ వచ్చింది, అది మనకి నచ్చిన క్లాత్లో. సో చెక్ చేయండి, చాలా సూపర్గా ఉంది. సాఫ్ట్ మస్లిన్ సిల్క్ అయితే వస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, టాప్ మీద కనిపించేది thread work. Complete 2 piece set co-ord sets. Next collection అండి. So black with brown combination అనమాట. చాలా రెస్పాన్స్ వచ్చినటువంటి కలెక్షన్. సో చాలా రెస్పాన్స్ వచ్చింది. నేను కూడా రీస్టాక్ చేయడానికి కొంచెం రిస్క్ తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే అసలు అక్కడ అయిపోయిందంట, ఫ్యాబ్రిక్ అయిపోయిందంట. సో మళ్ళీ ఫ్యాబ్రిక్ చేయించుకొని చేయడానికి కొంచెం టైం అయితే పట్టింది. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, హెవీ రియాన్ మిక్స్డ్ కాటన్లో. అండ్ ఇది కలర్ కాంబినేషన్ కూడా చూసారా, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. బ్లాక్ మీద బ్రౌన్ షేడ్తో multi colour combination. So different డిఫరెంట్గా మల్టీ కలర్స్తో వచ్చిందనమాట. సో చాలా బాగా అనిపించింది నాకు కూడా. అండ్ రియాన్ మిక్స్డ్ కాటన్ వచ్చి సీక్వెన్స్ చెమ్కీ వర్క్ ఉంది డ్రెస్లో, మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా మనకి సీక్వెన్స్లో చెమ్కీ వర్క్ ఉంది. 4 4 4 4 చెమ్కీ తోటి మొత్తం లైన్ బై లైన్ మొత్తం చెమ్కీ వర్క్ చేశారు. అండ్ బెల్ట్ ఒరిజినల్ మిర్రర్తో బెల్ట్ చేశారు. సో ఒరిజినల్ మిర్రర్తో రిమూవబుల్ బెల్ట్. ఇక్కడ వచ్చేసి బాల్ డిజైన్ చేయడం జరిగింది. And semi collar neck and hands వచ్చేసి 3/4 హ్యాండ్స్. అండ్ దీనికి లైనింగ్ ఉంది, can can కూడా ఉంది. సో ఇన్ని ఉన్నాయి ఈ డ్రెస్లో. సో ఇది వచ్చేసి మొత్తం రియాన్ మిక్స్డ్ కాటన్లో ఉన్నటువంటి బ్లాక్ అండ్ బ్రౌన్ కాంబినేషన్లో ఉన్నటువంటి ఫ్రాక్ అండి. చాలా బాగుంది కదా. సో మంచి మంచి కలెక్షన్స్ వస్తున్నాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వస్తున్నాయి. ఆర్డర్ చేసుకుంటూ ఉండండి, నచ్చిన కలెక్షన్ నచ్చినట్టుగా ఆర్డర్ చేసుకుంటూ ఉండండి. సో నీడ్ బట్టే ఆర్డర్ చేసుకోండి. Black and brown combination. Okay, బాగుంది, వేసుకుంటే కూడా మంచి లుక్ వచ్చింది. బ్లాక్ కదా, యాజ్ యూజువల్ నాకు నచ్చాల్సిందే, తప్పదు, బ్లాక్ నచ్చాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి special collection organza frocks. So special customization అనమాట. ఇవి పార్టీ వేర్ ఫ్రాక్స్, స్పెషల్గా పార్టీ వేర్ కోసం స్టిచ్ చేయించినటువంటి ఫ్రాక్స్ అనమాట. సో యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా హైలైట్ అయింది. విత్ మనకి ఇట్లా అవుట్ లైన్ వచ్చేసి ఫ్లవర్తో వచ్చేసి మనకి ఈ విధంగా పూసలతో డిజైన్ చేశారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. సో మనకి ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే ఫ్లేర్తో వచ్చేసి సో ఈ డిజైన్ రన్ అయింది step by step. Complete party wear look.
Complete party wear soft organza fabric, fabric కూడా సాఫ్ట్ ఆర్గాంజా వస్తుంది. సో మనకి ఈ విధంగా కంప్లీట్ పార్టీ వేర్ అవుట్ఫిట్ అయిపోయింది చూడండి. రీజనబుల్లో ఇస్తున్నాము, చాలా రీజనబుల్. మంచి లాంగ్ ఫ్రాక్ లాగా కంప్లీట్ పార్టీ వేర్ అవుట్ఫిట్ చాలా రీజనబుల్ ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ప్రైస్లో స్పెషల్ కస్టమైజేషన్ ఇవి. సో చెక్ చేయండి, మంచి ఆర్గాంజా ఫ్రాక్స్. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. సో మనకి బాందినీలో పింక్ కలర్, పింక్ మెరూన్ బాందినీలో ఎవర్ గ్రీన్ అనమాట. సో తెలుసు కదా అందరికీ, పింక్ అండ్ మరూన్ అనేది ever green. So 2 colours ఇప్పుడు వచ్చేసాయి. దీనికి లైనింగ్ ఉంది, అదే విధంగా can can ఉంది. సో మనకి ఇన్నర్లో లైనింగ్ పార్ట్ ఉంటుంది అండ్ can can కూడా ఉంటుంది. సో ఓకేనా. సో ఫుల్ అసలు మనకి చూస్తూ ఉంటే ఇదంతా మనకి చెమ్కీ వర్క్, థ్రెడ్ అండ్ చెమ్కీ వర్క్ అనేది వచ్చేసింది. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా హైలైట్ చేశారు అండ్ 3/4 హ్యాండ్స్ వచ్చాయి. సో మంచి పార్టీ వేర్ ఫ్రాక్ అండి. మనకి ఇది విధంగా పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్ అయితే అయిపోతుంది. సో రీజనబుల్లో పార్టీ వేర్ ఫ్రాక్ వచ్చేసింది. Rough and tough wash use, దీని మీద ఎటువంటి ప్రింట్ లేదు, complete washable, rough and tough wash use అయితే చేసుకోవచ్చు. సో పింక్ కలర్, దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి మనకి బెల్ట్ అనేది ఒరిజినల్ మిర్రర్తో చేశారు. సో టూ గుడ్ అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో మీరు బ్లాక్ తీసుకున్నారు కదా, వీటిలో సేమ్ అదే క్వాలిటీ, అందులోనే కలర్స్ వచ్చాయి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్. సో మనందరికీ ఇష్టమైనటువంటి బాందిని కలెక్షన్ అనమాట. బాందిని ఎవర్ గ్రీన్, ఎప్పుడూ డిమాండెడ్గా నడుస్తుంది. ఇది మనకి heavy rayon mixed cotton, rough and tough wash use, ఎంత రఫ్ అండ్ టఫ్ అయినా వాష్ చేసుకోవచ్చు అనమాట. అండ్ దీని మీద మీకు కనిపిస్తుందో లేదో ఇన్నర్లో సీక్వెన్స్ చెమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ ఉంది. ఓవరాల్ టాప్ మొత్తం ఉంది. సో ఈ విధంగా లైన్స్లో చమ్కీ ఉంది అండ్ థ్రెడ్ వర్క్ ఉంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా సెమీ కలర్ నెక్తో హైలైట్ చేశారు. అండ్ దీనికి స్పెషల్ ఏంటంటే లైనింగ్ ఉంటుంది అండ్ can can ఉంటుంది. సో లైనింగ్ ఉంటుంది, అదే విధంగా can can కూడా ఉంటుంది. సో చాలా మంచి ఐటమ్, హెవీ ఐటమ్ అనమాట. ఇందులో బ్లాక్ కూడా అంతకుముందు లాంచ్ చేసాము. సో సేమ్ అందులోనే ఇప్పుడు బాందిని అనేది వచ్చేసింది. చాలా సూపర్ హిట్ డిజైన్ అండి. సో క్వాలిటీ గురించి అయితే అందరూ చాలా బాగుంది అని చెప్తారు. సో సేమ్ అదే ఫ్యాబ్రిక్, అందులోనే మనకి maroon colour bandhani design and దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి ఒరిజినల్ మిర్రర్తో బెల్ట్ అనమాట. So with lining and can can ఉంటుంది, ఫుల్ ఫ్లేర్ ఉంది. అదే విధంగా సో మనకి మంచి item, heavy rayon mixed cotton.
నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రయాన్ మిక్స్డ్ కాటన్లో ఉన్నటువంటి టాప్స్ అనమాట. సో ఇవైతే చాలా బాగున్నాయి. And rough and tough wash యూస్కి, రెగ్యులర్ యూస్కి అయితే చాలా బాగుంటాయి అనమాట. సో మంచి collection, rough and tough wash యూస్కి బాగుంటాయి. అండ్ ఇది లెంత్ చూడండి, లెంత్ వచ్చేసి మనకి ఇంతవరకు వస్తుంది. లెంత్ నీ కిందికి ఇంతవరకు వస్తుంది లెంత్. అండ్ కలర్స్ అయితే ఉన్నాయి వీటిలో. సో కలర్స్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి peacock blue colour, first colour peacock blue colour. And next colour వచ్చేసి నావీ బ్లూ. కలర్ మెన్షన్ చేయండి ఆర్డర్ చేసేటప్పుడు. So next colour navy blue, navy blue colour. And next colour వచ్చేసి బ్లాక్, బ్లాక్ కలర్, బ్లాక్ వస్తుంది. చాలా బాగుంది కదా. సో షార్ట్ ఫ్రాక్స్ లాగా black colour. And next colour వచ్చేసి వైన్, వైన్ కలర్. సో ఈ విధంగా మనకి వైన్ కలర్ లెంత్ అయితే ఈ విధంగా వస్తుంది ఇంతవరకు వైన్ కలర్. అండ్ దీనికి వచ్చేసి అన్నిటికీ బెల్ట్లు ప్రొవైడ్ చేశారండి. సో ప్రతి కలర్కి బెల్ట్ అనేది వస్తుంది. సో బ్లాక్ చూపించాం కదా, black and wine and blue, peacock blue, అన్నిటికీ బెల్ట్లు కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్లో ఉన్నటువంటి ఐటమ్ అండి. సో మనకి ఇది హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ వస్తుంది అండ్ నావీ బ్లూ కలర్ వస్తుందండి. డార్క్ నావీ బ్లూ కలర్లో వస్తుంది. సో ఫ్రాక్ అయితే చాలా బాగుంది కదా, రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ దీని మీద వచ్చేసి సెల్ఫ్లో చెమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ ఉంది. సో మీరు క్లియర్గా చూసినట్టయితే ఓవరాల్ టాప్ మనకి సీక్వెన్స్లో చెమ్కీ ఉంది అండ్ థ్రెడ్ వర్క్ కూడా ఉంది. So rough and tough wash అయితే యూజ్ చేయొచ్చు. మనకి ఫ్రాక్ అనేది ఈ విధంగా వస్తుంది అండ్ చాలా సూపర్గా ఉందండి. దీని మీద ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్ ఉన్నటువంటి ఫ్రాక్. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు, ఒరిజినల్ మిర్రర్ తోటి బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. సో వేసుకుంటే చాలా సూపర్గా కనిపిస్తుంది. Heavy rayon mixed cotton with sequence chamki work and thread work కూడా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా డిమాండ్ వచ్చింది. మంచి క్రష్డ్ ఫ్రాక్. దీనికి వచ్చేసి మంచి వైట్ క్రష్డ్ ఫ్రాక్, హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. యోక్ పార్ట్ వచ్చేసి మంచి మగ్గం వర్క్ గ్లాస్ బీడ్స్తో హైలైట్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా మంచి మగ్గం వర్క్ బెల్ట్ అనమాట. బాగా అంటే ఫుల్ డిమాండ్ వచ్చిన ఐటమ్. ఈ రోజు అయితే స్పెషల్ రీస్టాక్ కింద వచ్చింది వైట్ కలర్. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Next colour wine, dark wine చూడండి చాలా సూపర్గా ఉంది. ఫ్రాక్ కూడా బాగుంటుందండి, వేసుకున్నా సరే ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. మంచి క్రష్డ్ ఐటమ్ కూడా మనకి crushed item. So hands and దీనికి వచ్చేసి బెల్ట్ సింపుల్ అండ్ స్వీట్ లుక్ ఉన్న లాంగ్ ఫ్రాక్ ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా సింపుల్ ఉంటుంది, ఫుల్ స్వీట్ లుక్ అనమాట. సో ఇట్లా వేసుకుంటే చూడండి చాలా హైలైట్ లుక్ వస్తుంది, ఎందుకంటే కింద మనకి క్రష్డ్ ఫ్యాబ్రిక్తో హైలైట్ చేశారు. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, pink colour. So pink colour మనకి మంచి మంచి కలర్స్ వచ్చాయి. 3 కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. ఈ ఒక పార్ట్ వచ్చేసి ఈ విధంగా హైలైట్ చేసి సో మనకి ఇట్లా ఫ్రాక్ వేసేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. ప్లెయిన్లో చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ కింద మనకి ఈ విధంగా క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు కాబట్టి, క్రష్డ్ మెటీరియల్ ఇచ్చారు కాబట్టి ఇంకా హైలైట్ లుక్ వస్తుంది. సో ట్రై చేయండి, డెఫినెట్గా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి బెల్ట్ కూడా వర్క్, మగ్గం వర్క్ స్టైల్లో. ఓకే, చాలా సూపర్గా ఉంది ఐటమ్, మిస్ అవ్వద్దు, చాలా బాగుంది item. Pink colour. Hello all, నమస్తే, welcome back to Matrika fashions. ఈ రోజు అయితే జార్జెట్ క్రష్డ్ ఫ్రాక్ చూపించబోతున్నాను చూడండి. సో ఇదైతే వచ్చేసి georgette crushed frock and hands వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ యోక్ పార్ట్ అయితే మగ్గం వర్క్తో బాగా హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి రిమూవబుల్ బెల్ట్ అండి. బెల్ట్ వచ్చేసి రిమూవబుల్ వస్తుంది. కలర్ కూడా మనకి చూసారా, వైలెట్ షేడ్ వైన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. Georgette crushed frock. So frock overall frock look చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో జార్జెట్ క్రష్డ్ వస్తుంది అనమాట. సో చెక్ చేయండి, మంచి ప్యాటర్న్, చాలా రీజనబుల్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి క్రష్డ్ అండి, జార్జెట్ క్రష్డ్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. సో చూడగానే అందరికీ నచ్చేటువంటి colour and collection. So visit సెక్షన్లో కూడా చాలా మంది లైక్ చేసినటువంటి కలర్ అనమాట. సో మంచి లావెండర్ కలర్, దీనికి దుపట్టా అయితే చాలా లాంగ్ వచ్చిందండి. మొత్తం వీవింగ్ అనమాట. మీకు టాప్లో ఏదైతే కనిపిస్తుందో, దుపట్టాలో ఏదైతే కనిపిస్తుందో ఇదంతా వీవింగే. సో మనకి లైక్ సిల్వర్ కలర్ లాగా దాంట్లో వీవింగ్ ఇచ్చారు. టాప్ మీద కనిపించేది కూడా మొత్తం వీవింగ్, జరీ వీవింగే వస్తుంది. సో మనకి యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా హైలైట్ చేశారు. 3/4 హ్యాండ్స్. కలర్ అయితే చూసారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా మంచి కలర్. సో ఈ విధంగా super colour, classic colour. Dupatta అయితే చాలా లాంగ్ ఉందండి, చాలా బాగా అనిపించింది. సో దుపట్టాను చూడగానే నేను ఇంకా అసలు ఇమ్మీడియట్గా తీసుకున్నాను అనమాట. సో చాలా బాగుంది దుపట్టా. అండ్ దీనికి వచ్చేసి bottom part complete 3 piece set item అనమాట. క్లాత్ వైజ్ అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా మన దగ్గర క్లాత్ తెలుసు కదా. సో స్ట్రైట్ కట్ చాలా మంది అడుగుతున్నారు. ఇంకో కలెక్షన్ వచ్చేసింది, చాలా మంచి కలెక్షన్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఈ కలర్ దొరకడం కొంచెం కష్టం కదా, కొంచెం ఫాస్ట్గా ఉండండి.
సో నెక్స్ట్ కలర్, ఈ కలర్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. రేర్గా దొరుకుతుంది కలర్ అనేది. చాలా అంటే చాలా బాగుంది కదా. So complete party wear outfit అనమాట. దీనికి వచ్చేసి మనకి వీవింగ్ దుపట్టా. దుపట్టా అయితే చాలా లాంగ్ ఉందండి, మొత్తం వీవింగ్ ఇక్కడ కనిపించేది. అండ్ టాప్లో కనిపించేది కూడా ఓవరాల్ వీవింగ్ అనమాట. సో ఈ విధంగా వీవింగ్ అయితే వచ్చేసింది. వావ్, చాలా మంచి కలెక్షన్. లాంగ్ దుపట్టా అయితే వచ్చింది. సో ఈ విధంగా ఉంది top with dupatta and bottom part, complete 3 piece set. So dupatta అయితే చాలా లాంగ్ ఉంది, చాలా బాగుంది. డ్రెస్ మీద కనిపించేది కూడా వీవింగ్. అండ్ ఇక్కడ బార్డర్ కూడా ఉంది చూడండి, ఇది మనకి వీవింగ్ అనమాట. అండ్ కంప్లీట్ 3 పీస్ సెట్ అయితే వస్తుంది. బాటమ్ పార్ట్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి bottom part, complete 3 piece set item. Okay, కంప్లీట్గా 3 piece set item. Next collection వచ్చేసి హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్లో ఉన్నటువంటి ఐటమ్ అండి. సో మనకి ఇది హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ వస్తుంది అండ్ నావీ బ్లూ కలర్ వస్తుందండి. డార్క్ నావీ బ్లూ కలర్లో వస్తుంది. సో ఫ్రాక్ అయితే చాలా బాగుంది కదా, రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ దీని మీద వచ్చేసి సెల్ఫ్లో చెమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ ఉంది. సో మీరు క్లియర్గా చూసినట్టయితే ఓవరాల్ టాప్ మనకి సీక్వెన్స్లో చెమ్కీ ఉంది అండ్ థ్రెడ్ వర్క్ కూడా ఉంది. So rough and tough wash అయితే యూజ్ చేయొచ్చు. మనకి ఫ్రాక్ అనేది ఈ విధంగా వస్తుంది అండ్ చాలా సూపర్గా ఉందండి. దీని మీద ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్ ఉన్నటువంటి ఫ్రాక్. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు, ఒరిజినల్ మిర్రర్ తోటి బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. సో వేసుకుంటే చాలా సూపర్గా కనిపిస్తుంది. Heavy rayon mixed cotton with sequence chamki work and thread work కూడా ఉంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్ అండి. సో ఇది వచ్చేసి మనకి రయాన్ మిక్స్డ్ కాటన్లో అయితే ఉంటుంది. సో మనకి యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్లో వస్తుంది. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్, వైట్ కలర్లో ఉన్నటువంటి థ్రెడ్ వర్క్. ఇక్కడ వచ్చేసి ఫాయిల్ ఉంది అండ్ కింద వచ్చేసి మళ్ళీ అగైన్ మనకి థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఉన్నాయి. కింద మనకి కూడా ఇక్కడ కూడా మనకి థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా మీద సిల్వర్ జరీ కూడా వచ్చింది చూడండి. సో దుపట్టా విత్ సిల్వర్ జరీ వచ్చింది. మనకి లైన్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అది జరీ లైన్స్ అన్నమాట. సో కలర్ కాంబినేషన్ చాలా మంది లైక్ చేసే కలర్ కాంబినేషన్ కదా, చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. బాటమ్ పార్ట్కి కూడా మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. సో మనకి ఈ విధంగా కంప్లీట్గా 3 piece set item. So 3 piece set మనం దుపట్టా కోసం లెగ్గిన్ కోసం వెయిట్ చేయకుండా వెతుక్కోకుండా ఈజీ టు వేర్ అనమాట. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఈ కలర్ అనేది డిమాండ్ తెలుసు కదా, ఇంకా ఇది ఈ కలర్ డిమాండ్ తెలుసు కదా, సో అందుకోసం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి.
అందులోనే next colour wine colour, heavy cotton mix రేయాన్లో heavy top. And దీనికి వచ్చేసి మనకి దుపట్టా. సో ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్, యోక్ పార్ట్ కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది, ఎటువంటి కట్స్ లేవు. సో మనకి అంబ్రిల్లా షేప్లో top and long dupatta. And దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా ఉంది. సో హ్యాండ్స్కి కూడా వర్క్ ఇచ్చారు చూడండి, ఈ విధంగా హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారు అండ్ బాటమ్కి కూడా వర్క్ ఇచ్చారు. కంప్లీట్గా 3 piece set item. Next outfit అండి, 3 పీస్ సెట్ అయితే వచ్చేస్తుంది. సో చాలా బాగుంటుంది ఇది డిజైన్. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇది థ్రెడ్ వర్క్, వైట్ కలర్లో కనిపించేది మీకు అంతా థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. అండ్ ఇక్కడ ఎటువంటి కట్స్ లేవండి, అంబ్రిల్లా కట్ షేప్ అనమాట, ఎటువంటి కట్స్ లేవు. సో ఇది దుపట్టా అండ్ మనకి ఇది టాప్, కింద కూడా మనకి థ్రెడ్ వర్క్ అండ్ వైట్ కలర్లో వచ్చేసి ఫాయిల్ ప్రింట్. సో వైట్ కలర్లో కింద డిజైన్ థ్రెడ్ వర్క్. ఓకే, మనకి ఇది టాప్, దుపట్టా అండ్ బాటమ్ చూద్దాం. సో ఇది వచ్చేసి బాటమ్ కూడా చాలా హెవీగా ఉంది చూడండి. కంప్లీట్ 3 పీస్ సెట్ ఐటమ్, మంచి కలర్లో ఉంది, కంప్లీట్గా 3 పీస్ సెట్ ఐటమ్. సో హ్యాపీగా వేసుకోవచ్చు ఈ సీజన్కి, హ్యాపీగా కాటన్ మిక్స్ రయోన్ వచ్చింది. నెక్స్ట్ ఐటమ్ అండి. సో మనకి ఇది వచ్చేసి 3 పీస్ సెట్ వస్తుంది. సో న్యూ కలర్ యాడ్ అయింది చూడండి, లాస్ట్ టైం కలర్స్ వచ్చాయి అండ్ న్యూ కలర్ అయితే యాడ్ అయిపోయింది. సో ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్, మీకు ఇక్కడ వైట్ కలర్లో కనిపించేది మొత్తం ఆలియా కట్లో థ్రెడ్ వర్క్. హ్యాండ్స్కి కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్ కింద మనకి ఇక్కడ ఉంది కదా, ఇది కూడా థ్రెడ్ వర్క్. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అనేది ఉంటుంది. సో ఈ విధంగా దుపట్టా ఉంటుంది. అండ్ బాటమ్ పార్ట్ కూడా ఉంటుందండి, బాటమ్ పార్ట్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ హెవీగా ఉంటుందండి, top heavy rayon mixed cotton అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. సో రేయాన్ మిక్స్డ్ కాటన్ కాబట్టి rough and tough wash use చేయొచ్చు, హెవీ ఉంటుంది కాబట్టి నీట్గా rough and tough wash use చేయొచ్చు. 3 piece set.